క్రీస్తునందు ప్రియమైన సహోదరులందరికీ మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయం మందు మనము కొద్ది నిమిషాలు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఈ సర్వ మానవాళి యొక్క రక్షణ కొరకు తన ప్రాణాన్ని బలిగా అర్పించినటువంటి ప్రజలందరినీ రక్షించుటకు దేవుడు ఈ లోకమందు ఒక సంఘాన్ని ఆయన స్థాపించాడు అనేటువంటిది లేఖనాలు మనకు చెప్తున్నటువంటి సత్యమైనటువంటిది, నిజమైనటువంటి మాట. ఈ లోకమందు ఎవరైతే పాపం నుంచి క్రీస్తు యొక్క రక్తం చేత కడగబడతారో, కడగబడినటువంటి ప్రజలను పరిశుద్ధులుగా ఒక స్థలము కావాలి కనుక దేవుడైన యెహోవా క్రీస్తు యొక్క తన స్వరక్తము ద్వారా దేవుడు ఒక సంఘాన్ని లోకంలో నియమించాడు అనేటువంటిది దేవుడు తన వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు ప్రియులారా. కనుక ఈ సమయంలో మనం ఆలోచన చేస్తే రోమపత్రిక 16:16 అంటాడు, క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుతున్నవి అని అంటాడు. ఇంకో విషయాన్ని మనం గమనిస్తే దేవుడు సంఘాన్ని ఉద్దేశించి అప్పటికప్పుడే దేవుడు తీసుకున్నటువంటి నిర్ణయం కాదు ఇది. జగత్ పునాది వేయబడక మునిపే మనందరి యొక్క రక్షణ కొరకు, మేలు కొరకు దేవుని యొక్క ఆలోచనని ఎఫెసీ పత్రికలో మనం ఒకటో అధ్యాయంలో మనం చూడగలుగుతున్నాం ప్రియులారా. కాబట్టి ఈ సమయంలో సంఘం అనగానేమి అనేటువంటిది ఒక ప్రశ్న మనం వేసుకోవాలి. సంఘం అనగానేమి, ఈ సంఘము గూర్చినటువంటి ఆలోచన ఎవరు చేశారు, ఈ సంఘం కొరకు ఎవరు తన ప్రాణాన్ని ప్రయాసపడ్డాడు అనేటువంటిది కూడా మనము ఆలోచన చేసేటటువంటి వారుగా మనం ఉండాలి. సంఘం అనగానేమి, క్రీస్తు సంఘమును ప్రేమించి దాని కొరకు తను తాను అర్పించుకొనెను అనే వాక్యాన్ని మనం ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 25వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. ఎక్కువ శాతం ఈ పత్రిక వివాహ సందర్భాలు చదువుతూ ఉంటారు. కానీ దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్రీస్తు సంఘము కొరకు తాను ఎంతగానో ప్రయాసపడ్డాడు, శ్రమపడ్డాడు అనేటువంటిది వాక్యం ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. తర్వాత ఆయన ఇంకో మాట అంటాడు, ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది అని అంటాడు. తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం మనం చదువుకున్నట్లయితే, ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది, ఆధారమునై ఉన్నది అనే విషయాన్ని కూడా దేవుడు మనకి తెలియజేస్తాడు. ఇక్కడ సంఘం అనగా కొన్ని పాయింట్స్ మనం చూసుకుందాం. సంఘం అనగా మొట్టమొదటిగా సంఘమును ఎవరు స్థాపించరి మనం ప్రశ్న వేసుకోవాలి. సంఘమును ఎవరు స్థాపించరి, మనిషా దేవుడా అన్నటువంటిది మనము ప్రశ్న వేసుకోవాలి. అంతేగాని ఆ సంఘం అనగానే మనం దాన్ని చాలా నిర్లక్ష్యం చూడొద్దు. చాలా విలువైనటువంటి పదం అది. కనుక సంఘమును ఎవరు స్థాపించరి? యేసుప్రభు వారు అంటాడు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అంటాడు. మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఫిలిప్పీ ప్రాంతానికి వచ్చినప్పుడు తన శిష్యులైనటువంటి వారితో మాట్లాడుతూ ఇక్కడ పేతురుతో చెప్తున్నటువంటి గొప్ప మాటను మనం ఏం చూస్తామంటే, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అంటే పేతురుతో అక్కడ అంటున్నాడు. పేతురు నువ్వు కట్టను అంటలా, నేను కడతాను, కాకపోతే ఆ సంఘము యొక్క తాళపు చెవులు నీకు ఇస్తాను, దాని ఎదుట పాతాళలోక ద్వారములు కూడా నిలవనేరవనేటువంటి విషయాన్ని కూడా అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు పేతురుతో మాట్లాడినటువంటి విషయాన్ని కూడా మనం చూస్తున్నాం ప్రియులారా. ఒకటో పాయింట్ మనం ఏమనుకున్నామంటే, మొట్టమొదటిగా ఏం ప్రశ్న చేసుకోవాలంటే, అసలు సంఘాన్ని కట్టింది ఎవరు? యేసుక్రీస్తు వారు అనేటువంటిది మనం మొట్టమొదటిగా ఆలోచించేయాలి. రెండోది, సంఘం ఎంత ప్రాముఖ్యమైంది? సంఘం అనేటువంటిది ప్రాముఖ్యమైనది. కానీ ఈనాటి ప్రజలైన వారు ఏం చేస్తున్నారంటే, సంఘం అంటే చాలా చులకనగాను, సంఘం అంటే చాలా సులువుగా దాన్ని కొట్టేసి నెట్టేస్తూ ఉన్నారు. కాబట్టి లేఖనము మనకేం తెలియజేస్తుంది అని చూస్తే అక్కడ అపోస్తల కార్యం 20 అధ్యాయం 28వ వచనంలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము అనే విషయాన్ని అక్కడ 20 అధ్యాయంలో 28వ వచనంలో మనం చూస్తుంటాం. అపోస్తల కార్యం ఒకటి మనం ఏం గమనించామంటే సంఘం ఎవరు స్థాపించారు అని అంటే దానికి వాక్యాధారం ఏముందంటే ప్రభు యేసుక్రీస్తు వారు ఈ బండ మీద నా సంఘాన్ని కడతాడు అనే విషయాన్ని స్వయంగా ప్రభు యేసుక్రీస్తు వారే మత్తయి సువార్త 16 అధ్యాయము ఏమంటే 18వ వచనాన్ని తెలియజేసినట్లు మనం చూస్తున్నాము. రెండోది, ఆ సంఘము ఎంత ప్రాముఖ్యమైంది అంటే ప్రాముఖ్యం దేన్ని బట్టి ఏమంటే దేన్ని బట్టి అది ప్రాముఖ్యం అంటే క్రీస్తు దాని కొరకు శ్రమపడ్డాడు కనుక, క్రీస్తు దాని కొరకు ప్రయాసపడ్డాడు కనుక, తన స్వరక్తం ఇచ్చాడు కనుక దాన్ని బట్టి అది ప్రాముఖ్యమైంది, సంఘము ప్రాముఖ్యమైంది. కానీ ఈనాటి ప్రజలైన వారు ఏం చేస్తారంటే క్రీస్తు సంఘమా అనేది చాలా చులకన భావంతోనూ చాలా తేలిక మాటలతోనూ మనం ఆలోచన చేస్తుంటాం ప్రియులారా. కానీ తప్పు. కాబట్టి సంఘము చాలా ప్రాముఖ్యమైందని దేవుడు తన వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. సరే, మూడో పాయింట్ మనం గమనించినట్టయితే సంఘమునకు శిరస్సు ఎవరు? ఒకటి, సంఘము ఎవరు స్థాపించారు. రెండు, సంఘము యొక్క ప్రాముఖ్యతను చూసాం. మూడోది, సంఘమునకు శిరస్సు ఎవరు అని మనం గమనిస్తే ఎఫెసీ పత్రిక మనం గమనించినట్లయితే 5వ అధ్యాయము 23వ వచనంలో సంఘమను శరీరమునకు క్రీస్తు శిరస్సు అని అంటాడు. అదే ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 22, 23 వచనంలో కూడా సంఘమను శరీరమునకు క్రీస్తు శిరస్సు అనే విషయాన్ని కూడా తెలియజేస్తారు. అదే కొలొస్సీ పత్రికలో కూడా 1వ అధ్యాయము 18వ వచనంలో కూడా ఏమని సంగమను శరీరమునకు క్రీస్తు శిరస్సు అనేటువంటి విషయాన్ని కూడా దేవుడు తన వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నారు ప్రియులారా. కాబట్టి ఇప్పుడు మూడు విషయాలు మనం చూసాం. ఒకటేంటి, సంఘము ఎవరు కట్టారు?
సంఘం ఎవరు కట్టాడంటే మనం ఏం తెలుసుకున్నామంటే క్రీస్తు దాని స్థాపకుడు. రెండోది సంఘం ఎంత ప్రాముఖ్యమైందో తెలుసుకున్నాం. మూడోది సంఘమునకు శిరస్సు ఎవరంటే క్రీస్తు. అదే ఎఫెసీ పత్రిక 1 అధ్యాయము 22, 23 వచనాలు చదువుకుంటే సంఘమను శరీరానికి దేవుడే శిరస్సుగా నియమించాడు. దేవుడు నియమిస్తే ఈనాడు ప్రజలు ఏం చేస్తున్నారంటే మాకు వద్దయ్యా ఆయన, మేము మనుషులు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తిని మేము సంఘానికి శిరస్సుగా మేము ఒప్పుకుంటాం అనేటువంటి ఆలోచన ఈనాడు మానవులు కలిగి ఉన్నారు. అంటే ఎవరిని మానవుడు నిరాకరిస్తున్నాడంటే దేవుడే నియమించినటువంటి ఆ సత్యాన్ని మాకు వద్దనే స్థితిలో ఈనాడు మానవుడు ఉన్నాడనే విషయాన్ని దేవుడు తన వాక్యం ద్వారా మనం తెలియజేస్తాం. నాలుగో మాట ఏమన్నాడంటే సంఘము యొక్క ప్రధాన అధికార స్థలం ఏది? ఏమండి, ప్రధానమైనటువంటి అధికార స్థలం ఏది అని అంటే యేసు క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 18వ వచనం మనం చదువుకున్నట్లయితే సంఘము యొక్క ప్రధాన అధికారి స్థలం ఏదంటే అని ఏమన్నాడు? క్రొత్త నిబంధన. అంటే క్రొత్త నిబంధనలో మనము సంఘం యొక్క ప్రాధాన్యతను, సంఘం యొక్క వ్యవస్థాపకులను ఇవన్నీ కూడా మనము ఎక్కడ చూడగలమంటే క్రొత్త నిబంధన, దానికి క్రొత్త నిబంధన. కానీ ప్రవచనాలు పాత నిబంధనలో కూడా మనం చూస్తాం సంఘానికి గురించినటువంటిది. పాత నిబంధనలో కూడా ప్రవచనాన్ని మనం చూడగలము అనే విషయాన్ని కూడా బైబిల్ తెలియజేస్తుంది. తర్వాత ఐదో పాయింట్ ఏమన్నానంటే సంఘములో సభ్యములో కలుగుటికెట్లు. అంటే నేను సంఘంలో ఎలా సభ్యుని కాగలను? ఆ సంఘానికి సభ్యుడు కావాలి నేను. ఏ సంఘానికి? క్రీస్తు తన స్వరక్తం ఇచ్చి సంపాదించినటువంటి ఆ సంఘంలో నేను సభ్యుడిగా నేను అవ్వాలంటే నేనేం చేయాలనే విషయాన్ని కూడా పరిశుద్ధ గ్రంథం చక్కగా తెలియజేస్తుంది. ఎందుకంటే సమస్త అన్యజనులు శిష్యులుగా చేయడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారు బాప్తిస్మమిడి. మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనం 20వ వచనం మనం చదువుకున్నట్లయితే ఇక్కడ ఏమంటున్నాడంటే సమస్త జనులు నా శిష్యులుగా చేయుడి. ఎవరికి శిష్యులు? క్రీస్తుకు శిష్యులు. అంతేగాని లోకంలో ఉన్నటువంటి నాయకులకు శిష్యులుగా దేవుడు చేయమని తెలియజేయట్లేదు. ఆరో మాట ఏమంటే, శిష్యులు ఏమని పిలువబడిరి? మొట్టమొదటిగా అంతికేయలో శిష్యులు క్రైస్తవులు అనబడేది. 11వ అధ్యాయము 26వ వచనంలో మనం గమనించినట్లయితే శిష్యులు క్రైస్తవులుగా అనబడిరి అనే విషయాన్ని మనం అపోస్తల కార్యం 11వ అధ్యాయము 26వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. తర్వాత ఏడో పాయింట్ ఏమన్నా, సంఘములో ప్రవేశింపని వ్యక్తి క్రైస్తవుడా? ఏమన్నా సంఘంలో అంటే బాప్తిసం ద్వారా, అంటే దేవుని వాక్యాన్ని విని విశ్వసించి మారు మనసు పొంది తన పాపముల కొరకు బాప్తిసం పొందకుండా ఉన్న వ్యక్తి క్రైస్తవుడు అనే మాటను ఇక్కడ తెలియజేస్తున్నాడు. కానీ బైబిల్ ఏం తెలియజేస్తున్నాడు? క్రైస్తవుడు కాడు. ఎవరైతే యేసుక్రీస్తును దేవుడుగాను ప్రభువుగాను ఒప్పుకోరో వాళ్ళు క్రైస్తవులు కారు. అదే అపోస్తల కార్యము 2వ అధ్యాయం 36వ వచనంలో మొట్టమొదటిగా అపోస్తులైనటువంటి పేతురు గారు ప్రసంగాలు అదే చెప్పాడు. దేవుడు మీరు సిలివేసిన దేవుడు ఏం చేసినాడు? క్రీస్తుగాను ప్రభువుగాను దేవుడు నియమించాడు కనుక మీరందరూ ఆయన్ని దేవుడిగా నమ్మాలి అనే విషయాన్ని ఇక్కడ దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. కాబట్టి సంఘములో ప్రవేశించిన వ్యక్తి క్రైస్తవుడు. ఏమండి, సంఘములో ప్రవేశింపని వ్యక్తి క్రైస్తవుడు అంటే కాదు అనే విషయాన్ని ఇక్కడ దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. కొరింథీ రాసిన మొదటి పత్రికలో 12వ అధ్యాయం 27వ వచనంలో ఈ మాటను మనం చూడగలము. ఏమండి, మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగాను అవయవములై ఉన్నారు అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తుంది. అది ఎనిమిదో మాట అంటాడు, సంఘము సభ్యత్వమును నమోదు ఎక్కడ చేయబడును? సంఘం యొక్క నమోదు ఎక్కడ చేయగలదంటే అక్కడ అంటాడు, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 23వ వచనం అంటాడు, పరలోకమందు రాయబడి ఉన్నది. సంఘంలో ఒక వ్యక్తి బాప్తిసం పొందినప్పుడు ఇది ఎక్కడ రికార్డు చేయబడుతుందంటే పరలోకంలో. ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎక్కడి నుండి మనల్ని పరిపాలన చేస్తున్నాడంటే పరలోకముందు పరిపాలన చేస్తున్నాడు.
కనుక పరలోకంలో బాప్తిసం పొందిన ప్రతి వ్యక్తి పేరు కూడా పరలోకంలో జీవగ్రంథమందు వాళ్ళ పేర్లు లెక్కించబడతాయనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. 9వ మాట ఏమన్నాడంటే, నమోదు కాబడిన వారిలో క్రైస్తవేతరులు కలరా? ఎవరైనా ఏదైనా సంఘములో సభ్యులు కాగలరా? కాకూడదు. అనుదినము రక్షణ పొందుతున్న వారిని ఆయన సంఘములో చేర్చుచుండెను అని చెప్తుంటాడు. కాబట్టి మనం గమనించినట్లయితే ఎవరైతే యేసు ప్రభువారిని నా కొరకు ఆయన చనిపోయాడు, నిన్న మనం చదువుకున్న 5వ అధ్యాయం 25వ వచనంలో క్రీస్తు సంఘం కొరకు తను ఏం చేశాడంటే తన ప్రాణాన్ని ఇచ్చాడు అంటాడు. కనుక ఎవరైతే క్రీస్తు నా కొరకు చనిపోయాడని మనం నమ్ముతామో అప్పుడు ఆ సంఘాల సభ్యులుగా మనము ఉంటాము అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాడు ప్రియులారా. అదే అంటున్నాడు. కాబట్టి మనం గమనించినట్లయితే అనుదినము రక్షణ పొందుతున్న వారిని ఆయన సంఘంలో చేర్చుతున్నా అంటాడు. ఇప్పుడు అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయంలో 36లోనేమో దేవుడు క్రీస్తును ప్రభువుగాను క్రీస్తుగాను చేశాడని చెప్పి నమ్మినప్పుడు, తర్వాత వచనంలో ఇశ్రాయేలు ప్రజలు ఇలా మేము ఏమి రక్షణ పొందాలంటే మేము ఏం చేయాలని చెప్పినప్పుడు అక్కడ అంటాడు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందుడి అని చెప్తూ 2వ అధ్యాయం 47వ వచనం ఏంటంటే, అనుదినం రక్షణ పొందుతున్న వారిని ఆయన సంఘములో చేర్చుచుండెను. సంఘములో చేర్చుచుండనే మాటను అపోస్తలుల కార్యము 2వ అధ్యాయమును 47వ వచనంలో మనం చూస్తుంటాం. తర్వాత 10వ మాటలు సంఘమునకు శాఖలు ఎక్కడ కలవు? సంఘములో శాఖలు ఎక్కడ గలవు? ఎక్కడంటే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందరు, నేను వారి మధ్య ఉందును. సంఘమునకు శాఖలు ఎక్కడ కలవు అని మనం గమనిస్తే అని అంటాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును కూడి ఉందరో నేను అక్కడ మధ్య ఉంటాను. అంటే సంఘం అంటే చాలామంది అనుకుంటారు, కొన్ని వేల మంది ఉంటేనే అది సంఘం అని ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ అలా కాదు. బైబిల్ గ్రంథం ఏమంటుందంటే మత్తయి సువార్త 18వ అధ్యాయం 20 వచనంలో ఏమంటుందంటే, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్య నేను ఉంటాను అనే విషయాన్ని ఇక్కడ తెలియజేయాలి. 11వ మాట ఏమంటుందంటే, ఈ స్థానిక సంఘములను ఏ విధముగా వివరించబడినవి. క్రీస్తు సంఘములనియు మీకు వందనములు చెప్పుచున్నవని రోమపత్రిక 16:16 మనం చూడగలం. 12వ మాట మనం గమనించినట్లయితే సంఘ సభ్యుడగుటకు నిబంధన ఏమి? ఈ నా మాటలు విని వాట్సాప్ను చేయవాలని అంటాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24 వచనంలో. కుమారునికిని విధేయుడు కానివాడు జీవమును చూడడు అని అంటాడు. యోహాను సువార్త 3వ అధ్యాయము 36వ వచనంలో. తర్వాత సంఘములో ప్రవేశించుటకు నిబంధనలు ఏమంటే నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును అంటాడు. మార్కు సువార్త 16 అధ్యాయం 16 వచనంలో ఈ విషయాన్ని మనం చూడగలం. 14వ మాట ఏమంటాడంటే ఎలాంటి సమర్పణ వ్యక్తికి అవసరము? తనకు కలిగినదంతయు విడిచిపెట్టిన వాడు నా శిష్యుడు కానారుడు అని అంటాడు. ఆ సంఘ సభ్యుడు ఎలా ఉన్నాడంటే తనకు కలిగిన దంతయును విడిచిపెట్టిన వాడు శిష్యుడు కాడు అంటాడు. లూకాసువార్త 14 అధ్యాయం 33 వచనం. తర్వాత సభ్యుడైన వాడు ఎంతవరకు నమ్మకంగా ఉండవలెను? ఎంతవరకు అంటే మరణ పర్యంతరము నమ్మకంగా ఉండాలి అని ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 10వ వచనం మనం చూస్తాం. తర్వాత పాయింట్ 16వ పాయింట్ ఏమంటే సంఘ సభ్యులు విధులేవి అంటే బాధ్యతలేవి. సంఘ సభ్యులు ఏం చేయాలి? దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతో ఆరాధించాలని యోహాను సువార్త 4:23 నుంచి 24 వచనం అంటాడు. తర్వాత నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను అంటాడు. మత్తయి సువార్త 23వ అధ్యాయము 27 నుంచి 39 వరకు. తర్వాత ఏమంటాడంటే మీ విశ్వాసము నుంచిన వారు సత్యక్రియలను శ్రద్ధగా చేయుటయందు మనసునుంచవలెను అంటాడు. తీతు పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం. చివరిగా మనం గమనించినట్లయితే సంఘ సభ్యుడైనందువలన పొందు మేలు లేవని మనం గమనించినట్లయితే ఎవడన్నా క్రీస్తునందు ఎడల వాడి నూతన సృష్టిగాను నవీన స్వభావం ధరించుకునేటువంటి వారు ఉంటారని కొరింథీ రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం అంటాడు. తర్వాత ఏమంటాడంటే ప్రాణమునకు విశ్రాంతి కలుగును. అంటే నీ ప్రాణానికి ఏమొస్తుందంటే విశ్రాంతి, నెమ్మది వస్తుంది. 11వ అధ్యాయము 28 వచనం 28-30 వరకు. తర్వాత వారు యుగయుగములు రాజ్యమును చేదురు అంటాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28-30. తర్వాత కుమారులుగా చేయబడుదురు.
తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే దేవుని కుమారులుగా యేసుక్రీస్తు తోటి సహోదరులుగా మనం ఉంటామనే విషయాన్ని రోమపత్రిక 8వ అధ్యాయం 29వ వచనం తెలియజేస్తాడు. తర్వాత ఎలాంటి ఆశీర్వాదం ఏ శిక్ష విధి లేదు అని అంటాడు. రోమపత్రిక 8వ అధ్యాయం 1వ వచనంలో ఏ శిక్ష విధి లేదు అని అంటాడు. తర్వాత పరలోకములో పౌరసత్వమును లభించును. ఎవరికి? ప్రభువైన యేసుక్రీస్తు వారు స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘములో ఎవరైతే సభ్యులుగా ఉంటారో వారు పొందే ఆశీర్వాదాల గురించి అక్కడ తెలియజేస్తాం. చివరిగా అంటాడు, దేవునితో నివసించుట గొప్ప భాగ్యం అని అంటాడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 1-2 వచనంలో. అదే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 4వ అధ్యాయం 17వ వచనం అంటాడు, దేవునితో నువ్వు సదాకాలం ఉంటావు అంటాడు. కాబట్టి ప్రియులారా, ఈ సమయంలో మనము ప్రశ్న వేసుకోవాలి. ఏమని ఎందుకంటే సంఘము అనగానేమని ఆలోచన చేస్తే ఆ సంఘమును ప్రభువు కట్టాడు. ఆ సంఘం కొరకు క్రీస్తే తన ప్రాణాన్ని ఏమని తన ప్రయాసను అంతా ఆయనే పెట్టాడు కనుక ఆ సంఘంలో సభ్యులుగా మనం ఉన్నట్లయితే ఆయన ద్వారా వచ్చే ఆశీర్వాదాలు ఇవని చెబుతున్నాను. అంతేకాదు కానీ నీవు సదాకాలం దేవునితో పరలోకంలో ఉంటావనే విషయాన్ని దేవుడు తెలియజేస్తాడు. కాబట్టి ఇంకెవరైనా ఆ సంఘంలో సభ్యులు కాకపోతే ఇక నుంచైనా మన మనసులు మార్చుకుని క్రీస్తు స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘంలో సభ్యులుగా మీరు ఉండి ఆయన ఇచ్చే గొప్ప ఆశీర్వాదాలు పొందుకోవాలని తెలియపరుస్తూ నా మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. శ్రోతలందరికీ నా ప్రత్యేకమైన వందనాలు.